Kalyan, మనం చూస్తే రిషబ్ ఉన్నాడు, తిలక్ వర్మకి కూడా అవకాశం లభిస్తే బాగుంటుంది అనుకున్నాం. బట్ నెంబర్ 4లో వచ్చాడు, ఫస్ట్ మ్యాచ్లో ఇంప్రెస్ చేయలేకపోయాడు. బట్ ఈ match he had a point to prove.
నిజంగానే అవుట్ ఆఫ్ సిలబస్ అంటాం కదా, అట్లాగా. అండ్ ఇంకోటి ఏంటంటే Gautam Gambhir will be a relieved man, ఎందుకంటే తను ఛాలెంజ్ తీసుకుని రుతురాజ్ నెంబర్ 4 ఆడించడం చూస్తున్నాం. ఎందుకంటే రుతురాజ్ కెరియర్ మొత్తంలో ఎప్పుడు నెంబర్ 4 ఆడలేదు. వాళ్ళిద్దరూ వెయిటింగ్, కానీ ఇక్కడ రుతురాజ్ వచ్చి కొట్టాడు కాబట్టి ఇప్పుడు పెద్ద హెడేక్లా మారిపోతుంది ఇండియన్ టీం ప్లేయింగ్ 11లో ఎవరిని ఆర్డర్లో పంపించాలని. It's actually a healthy sign, but still fantastic adaptability అని చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు మనం కెరియర్ మొత్తంలో మిడిల్ ఆర్డర్ ఆడకుండా మీరు వచ్చి మళ్ళీ అది అడాప్ట్ చేసుకుని ఆడాలి అని అంటే it's all in the mind అని మరోసారి ప్రూవ్ చేశాడు. మనకి తెలుసు రుతురాజ్ గైక్వాడ్ he plays very well, spinners over the covers బాగా ఆడతాడు. He has a complete all round play అనేది ఉంది తనకి. అలాంటి బ్యాటింగ్ చేసి చూపించాడు. And first ODI century for sure ఎప్పుడు కూడా మెమరీలో గుర్తుండిపోతుంది. అంతేకాకుండా విరాట్ కోహ్లీతో 195 రన్స్ పార్ట్నర్షిప్ అంటే ఈ can't ask better than this. And great century ఇది. ఇనీషియల్గా యాక్చువల్గా కష్టంగా ఉంది పిచ్లో బ్యాటింగ్ చేయటం, it was not easy. Oh ball bounce అవుతుంది, ఓ బాల్ ఎక్కువ బౌన్స్ అవ్వలేదు, అట్లా ఉన్న పిచ్లో తను ఇంత బాగా అడాప్టబిలిటీ చూపించాడంటే మాత్రం signs of a great player. ఎప్పుడు మనకు తెలుసు has a lot of talent. Only thing ఏంటంటే వచ్చినప్పుడు ఎట్లా పర్ఫామ్ చేస్తాడనేది చాలా important, and he'll be super happy.